tolikiranam తెలుగు NEWS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. మొట్టమొదటిసారిగా మన వీడియోస్ చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐ కార్డులు ఇస్తాను, చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. అలాగే వాటిని కూడా చివరి వరకు చూసి మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ నచ్చితే మీకు తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్ లభ్యత కొరకు 2025వ సంవత్సరంలో ఏ ఏ టికెట్లు ఏ ఏ రోజు దర్శనానికి మనం బుక్ చేసుకోవచ్చు అనే విషయాన్ని పూర్తిగా మీకు ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మన tolikiranam news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో గత కొన్ని వీడియోల్లో ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇవ్వడం జరిగింది. దానికి మన ఛానల్ చూస్తున్నటువంటి వీక్షకులు కానీ, ప్రేక్షకులు కానీ, అలాగే ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఛానల్లో వస్తున్నటువంటి డిస్ప్లే మీద నెంబర్ చూసి మనకు కాల్ చేసి ముఖ్యంగా తిరుమలకు తిరుపతి దేవస్థానానికి సంబంధించి 2025వ సంవత్సరానికి ఏమైనా ముఖ్యంగా అప్డేట్స్ ఉంటే చెప్పమని చాలా మంది అయితే కాల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి పరిగణలోకి తీసుకుని ఈ రోజు మనము ముఖ్యంగా ఫిబ్రవరి 2025వ నెలలో దర్శనం టికెట్లు ఏ ఏ దర్శనం టికెట్లు అందుబాటులో ఉన్నాయి, అవి ఎప్పుడు మళ్ళాగా మనం బుక్ చేసుకోవాలి అనే పూర్తి వీడియోను ఈ రోజు వాళ్ళ కోసం మనం చేయడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ వీడియోస్ మీ మొబైల్లో వెంటనే మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఫిబ్రవరి 2025 కోటాకి సంబంధించి మనం మాట్లాడుకుంటే, కోటాకి మనం సంబంధించుకుంటే మాట్లాడుకుంటే ఏ ఏ టైంలో ఏ తేదీలో ఏ ఏ టికెట్స్ మనం బుక్ చేసుకోవాలని మీకైతే బోర్డు మీద పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం చూసుకుంటే అంగ ప్రదక్షిణ టికెట్స్ చూసుకుంటే, అంగ ప్రదర్శన టికెట్లు ఎవరైతే ముఖ్యంగా అంగ ప్రదర్శన టికెట్లు బుక్ చేయాలనుకుంటున్నారో ఫిబ్రవరి నెలలో దీనికోసం మీరు ప్రత్యేకించి 23/11/2024వ తేదీన ఉదయం 10 గంటల కల్లా మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ముఖ్యంగా రెండోది మనం చూసుకుంటే శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు. ముఖ్యంగా శ్రీవాణి ట్రస్ట్, ముఖ్యంగా ఈ శ్రీవాణి రంగవాణి టికెట్లు ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వారు కూడా ముఖ్యంగా 23/11/2024వ తేదీన ముఖ్యంగా ఉదయం 11 గంటలకు వల్ల ఈ యొక్క సైట్ అయితే ఓపెన్ చేస్తుంది. ఈ సైట్ అయితే ఓపెన్ చేస్తుంది. అది ఏ సైట్లో ఓపెన్ చేయాలో కూడా మీకు లాస్ట్లో పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. 23/11/2024 తేదీన ఉదయం 11 గంటలకల్లా శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు కూడా ఓపెన్ అవుతాయి. ఎవరైతే ఈ టికెట్లు కావాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ వెంటనే ఉదయం 10 గంటల లోపు 11 గంటలకల్లా ఈ యొక్క సైట్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మూడోది మనం చూసుకుంటే సీనియర్ సిటిజన్స్ మరియు senior citizens and దివ్యాంగులు. ఇంకా సీనియర్ సిటిజన్స్ మరియు దివ్యాంగులు ఎవరైతే ముఖ్యంగా ఫిబ్రవరి నెలలో దర్శనం కావాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ముఖ్యంగా 23/11/2024వ తేదీన సాయంత్రం 3 గంటలకల్లా ఈ బుక్ ఏదైతే ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ దివ్యాంగులకు సంబంధించిన టికెట్స్ అయితే తప్పనిసరిగా బుక్ చేసుకోవాలి. వెంటనే సైట్ ఓపెన్ అవుతుంది. దాన్ని మీరు అందరూ కూడా గమనించవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అలాగే ఇంకా నాలుగు మనం చూసుకుంటే ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు మనం చూసుకుంటే ఏదైతే ప్రత్యేక ప్రవేశ దర్శనం చూసుకుంటే దీని రేటు మనం ముఖ్యంగా చూసుకుంటే టికెట్లు ఇవి 300 రూపాయలు టికెట్ ధర కలిగి ఉంటుంది. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇదైతే ముఖ్యంగా 25/11/2024వ తేదీన ఉదయం 10 గంటల కల్లా మీరు యొక్క ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని అయితే ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తిరుమల తిరుపతి ఎవరైతే ముఖ్యంగా తిరుమల తిరుపతిలో ఎవరైతే వసతి కావాలనుకుంటున్నారో ముఖ్యంగా ఐదోది తిరుమల తిరుపతి వసతి కొరకు చూడండి, ముఖ్యంగా తిరుమల తిరుపతి వసతి కొరకు ఎవరైతే ముఖ్యంగా పొందాలనుకుంటున్నారో, ఎవరైతే రూమ్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా 25/11/2024వ తేదీన మధ్యాహ్నం 3 గంటల కల్లా వీరందరూ కూడా ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో వసతి కావాలనుకుంటున్నారో అందరూ కూడా 25/11/2024వ తేదీన మధ్యాహ్నం 3 గంటల కల్లా తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా బుక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు అయితే దాంతో పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం దర్శనం కోసం కూడా మనం ఈ సందర్భంగా మాట్లాడుకోవాలి. దీంట్లో కూడా ఒకటి ప్రత్యేక ప్రవేశ దర్శనం కావాలనుకునేవాడు ముఖ్యంగా చూసుకోండి, ప్రత్యేక అంటే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం ప్రత్యేక ప్రవేశ దర్శనం కావాలి అనుకునేవారు వారు ఏ విధమైన టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకోవాలనుకుంటే ముఖ్యంగా ఇది కూడా 25/11/2024వ తేదీన ఎన్ని గంటలకు? ఇది కూడా ఉదయం 10 గంటలకు, ఉదయం 10 గంటలకు వల్ల మీరు ఈ మొత్తం మనం ఏదైతే చెప్ చేసుకున్నామో అవన్నీ కూడా మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మీరు ఏ సైట్లోకి వెళ్ళి చూసుకోవాలి, ఏ విధంగా బుక్ చేసుకోవాలి అది చాలా మంది తెలిసినప్పటికీ ఈ యొక్క సమాచారం అందకపోవడం వల్ల మీరు బుక్ చేసుకునే దగ్గరికి వెళ్ళేటప్పటికే మీ యొక్క ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల టికెట్స్ అయిపోవడం జరుగుతుంది. ఈ వీడియో మీరు చూసిన వెంటనే తక్షణమే వెళ్ళి మీరు ఆ సైట్లోకి వెళ్ళి చేస్తారని చెప్తున్నాను. ఆ సైట్ ఏంటంటే, ఏదైతే ఇప్పుడు మీకు పూర్తిగా వివరించానో, మీరు తప్పనిసరిగా నేను చెప్పబోయే ఈ సైట్లోకి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన సైట్లోకి వెళ్ళి మీరు వెంటనే మీరు కావాల్సిన టికెట్లు అయితే బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు వెంటనే దీన్ని త్వరపడండి. అదేమిటంటే ముఖ్యంగా https /ttd devasthanam .ap.gov.inలోకి వెళ్ళి తప్పనిసరిగా మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి క్లియర్ చూసుకోండి. https/ttddevasthanam.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి తప్పనిసరిగా మీరు వెంటనే మీరు ముఖ్యంగా ఫిబ్రవరి 2025 నెలలో ఎవరెవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనకు వెళ్ళాలనుకుంటున్నారో తక్షణమే త్వరపడి ఈ యొక్క టికెట్స్ను బుక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.